నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మెదక్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి గత కొన్ని రోజుల క్రితం చిన్నశంకరంపేట గ్రామంలో జరిగిన హత్యల వివరాలను వెల్లడించారు. నేరస్తుడు ఒట్టెం మల్లేశం అలియాస్ గొల్లా మల్లేశం 2013 నేర జీవితం ప్రారంభించి జైలు శిక్షలు అనుభవిస్తూ ఆ క్రమంలో ప్రస్తుతం కాచిగూడ నుండి నిజామాబాద్ వెళ్లే రైళ్లలో అటు ఇటు తిరుగుతూ దొంగతనాలు చేస్తూ రైల్వే ప్లాట్ఫామ్లపై నివసిస్తూ ఉండేవాడని, రైళ్లలో మరియు ప్లాట్ఫామ్లపై ఒంటరిగా ఉన్న వారిని పరిచయం చేసుకుని వారితో స్నేహం చేసి మద్యం తాగించి అకారణంగా హత్యలు చేసి వారి వద్ద ఉన్న వస్తువులను తన అన్న ఒట్టెం రమేష్ అలియాస్ గొల్లా రమేష్ ఇచ్చేవాడన్నారు. ఈ క్రమంలో అక్టోబర్ 22న నిందితుడు మల్లేశం నిజామాబాద్ లో గల లేబర్ అడ్డా వద్ద నవీన్ అనే వ్యక్తిని పరిచయం చేసుకుని చిన్నశంకరంపేటలో గల ప్రభుత్వ హాస్పిటల్ వెనుక వైపు గల కారిడార్ వద్దకు తీసుకొచ్చి బండరాయితో కొట్టి చంపాడని, తర్వాత నవంబర్ 3న ఇందలవాయి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పై కొమ్రే స్వామి అను వ్యక్తిని పరిచయం చేసుకుని చిన్నశంకరంపేటలోని పద్మనాభ స్వామి గుట్ట వద్ద గల బస్ షెల్టర్ కు తీసుకొచ్చి అక్కడ బండరాయితో కొట్టి చంపి కాల్చివేశాడన్నారు. ఈ రోజు ఇట్టి కేసులోని నిందితుల ఇద్దరిని అరెస్ట్ చేసి దోచిన సొత్తును, నేరాలు చేయడానికి వాడిన ఆయుధాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రెండు హత్య కేసులను ఛేదించిన తమ పోలీసు అధికారులు Toopran DSP Venkatareddy, Ramayampet CI Venkatrajagoud, Shankarampet SI Narayana, Ramayampet SI Balaraju సిబ్బందిని ఎస్పీ శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి అభినందించారు.
దగ్గర 2 గంటలు ఇట్లా పడుకున్న తర్వాత పడుకున్నోడిని చంపేసి రైల్వేలో వాళ్ళ చిన్న చిన్న దొంగతనాలు ఇద్దరు కూడా. ఇంకో వ్యక్తిని కూడా సేమ్ తీసుకొని పోయి కొమ్రే స్వామి ఏంటంటే ఇది ఎడవల్లి మండలం, కుర్నపల్లి గ్రామం. ఫస్ట్ నవీన్ ఏమో గ్రామం 2019లో మళ్ళీ బయటకు వచ్చింది. ఆ కేసు ఏ పోలీస్ స్టేషన్ అంటే కూడా పోలీస్ స్టేషన్. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ మీద కేసు అని వాళ్ళు పోయి తగలబెట్టారు. మళ్ళీ జైలుకి పోతారు. మొదట పోలీస్ కేసు ఈ బయటకు వచ్చి అప్పుడు చిన్న రెగ్యులర్ గా తాక్కుంటూ క్రమంలో ఏంటంటే తర్వాత సైకోలజీ ఏమున్నా కొడదాం అనే ఐడియా వచ్చేది. వచ్చినప్పుడు తిరిగి వ్యక్తిని రైల్వే స్టేషన్.
టెక్నికల్ ఎవిడెన్స్ తీసి అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ పట్టుకుంటే ఆ అక్యూజ్డ్ కన్ఫెస్ ఆయన చేస్తే ఒట్లేషన్ అనేది ఇక్కడ అదే 10 ఇయర్స్ జైలు జైలు వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ 3/11 రోజు, అంటే వితిన్ 10 డేస్లోనే మళ్ళీ ఒక శివంపేట ఊరు, శంకరంపేట ఊరు దాటి ముందు రైట్ సైడ్ ఒకటి బస్ షెల్టర్ ఉంది. దాన్ని ఎక్కువ యూజ్ చేయలేదు. ఆ బస్ షెల్టర్లోనే ఒక మనిషి మళ్ళీ అన్నోన్ డెడ్ బాడీ కాలి, అంటే చంపి రాయితో కొట్టిన తర్వాత ఒంటి మీద బట్టలకి నిప్పు పెట్టి కాలిపోతుంది. ఆ డెడ్ బాడీ మళ్ళీ మనకి దొరికిన తర్వాత ఆ డెడ్ బాడీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై కావాలి. ఈ క్రమంలో ఫస్ట్ అప్పుడే మేము చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎవరున్న బయట నుంచి వ్యక్తులేమో, అందుకే ఐడెంటిఫై కాదని మేము అటు డైవర్ట్ అయింది. దాని తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ